హలో గైస్, నేను మీ RK. Welcome to RK army fitness club. SIPC Telangana పోలీస్కి ఎవరైతే ట్రై చేస్తారో 1600 మీటర్ల గురించి important matter. First of all ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోకి లైక్ చేస్తే ఒక 10 మందికి షేర్ అవుతుంది. దాంతోపాటు కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది సుత్తి కాదు సోది కాదు, బాగా వినండి, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే దిమాగ్లకు పుర్రెలోకి ఎక్కించుకోరంటే మాత్రం ఈసారి జాబ్ మీదే, 100% జాబ్ మీదే. నేను ఎందుకు చెప్తున్నా అంటే, సో ఇంతగానో నేను ఎందుకు చెప్తున్నా అంటే జాబ్ మిస్ కావద్దు. లాస్ట్ టైం 1 మార్క్తోని 1 సెకండ్తో 5 మార్కులు మిస్ అయిన వాళ్ళు, తర్వాత 1 మార్క్తో జాబ్ మిస్ అయిపోయిన వాళ్ళు, ఎస్ఐ మిస్ అయిపోయిన వాళ్ళు, కానిస్టేబుల్ మిస్ అయిపోయిన వాళ్ళు, ఎవ్రీథింగ్ చాలా మంది ఉన్నారు. మీ అందరి కోసమే ఈ వీడియో నేను డెడికేట్ చేస్తున్నా. ఇంత క్లారిటీగా ఓకే మంటలు చూసినావా, మొత్తం బట్టలు ఊడదీసి మొత్తం చెప్పేటోడు ఇంకెవ్వడు ఉండడు. అంత క్లారిటీగా ఎవడు చెప్పడు, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, అర్థం చేసుకో. ఓకే, సో చాలా మంది 1600 మీటర్స్ గురించి ట్రై చేసేటప్పుడు సంథింగ్ ఏదేదో రీల్స్లో వస్తుంది. మండే రోజు ఈ వర్కౌట్ చేసుకోవాలి, మంగళవారం రోజు ఈ వర్కౌట్ చేసుకోవాలి, బుధవారం, గురువారం, శుక్ర, శని, ఆదివారం అని చెప్పేసి ఒక వీడియో రన్నింగ్ చేస్తుంటే ఓ వీడియో ఉంటుంది. ఆ వీడియోలు అందరూ సేవ్ చేసుకుంటారు. మన స్టూడెంట్ కూడా మొన్న ఒక వీడియో సేవ్ చేసుకొని నాకు చూపించాడు. చూపిస్తే నేను నవ్వినా, ఏమో నో ప్రాబ్లం, నువ్వు ఫాలో కాంటే అన్నా డౌట్, నవ్వుతున్నావు అంటే డౌట్ వస్తుంది అంటే నేను చెప్తున్నా. మరి ఇప్పుడు అదే స్టూడెంట్ నా దగ్గరకు వచ్చి, సరే నా దగ్గరికే రాలేడు పక్కన పెడదాం, ఆ అబ్బాయి పోయి ఆ వీడియోని సేవ్ చేసుకొని వర్కౌట్ చేస్తాడు, మీరు చేయగలుగుతారా? చేయగలుగుతారా? ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక 20 into 400 meters అని ఉంటుంది. ఒక 20 400లో నువ్వు అన్ఫిట్లో ఉన్నప్పుడు చేయగలుగుతావా? చేయలేవు కదా. చేయలేనప్పుడు నన్ను ఫాలోగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని ఫాలోగా, అప్పుడే అర్థమవుతుంది. సో ఎప్పుడే కానీ ఫిట్ అన్ఫిట్ అనేది మన బాడీలో ఉంటుంది అన్నట్టు. అన్ఫిట్ పర్సన్ 90 కేజీలు ఉన్న పర్సన్ వచ్చేసి 20 into 400 meters ఎట్లా చేయగలుగుతాడు? చేయలేడు కదా. అందుకోసమే నేను ఇప్పుడు క్లారిటీగా మీకు చెప్తా. ఓకే గైస్, ఇది 1600 మీటర్స్ ఎస్ఐపిసి దగ్గర. ఇది 1600 మీటర్లు ఎస్ఐపిసికి మనం ట్రై చేస్తున్నాం. మనం మెరిట్ కోసమే ట్రై చేస్తాం. ఇక్కడ మెరిట్ అంటే చాలా మంది 70 వరకు చాలా ఈజీగా కొట్టగలుగుతారు. 75 మెల్లగా జర పర్లేదు, 80, 85, 90, 95, 100. 100 ఆల్రెడీ రాంగ్ సింబల్ పెట్టిందంటే అర్థం చేసుకోండి, ఇది పాసిబుల్ కాదని. ఓకే, నో ప్రాబ్లం గైస్. చాలా మంది ఏం చేస్తున్నారంటే వర్కౌట్ బ్యాక్ ఇప్పుడు వర్కౌట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఇందాకనే చెప్పిన నేను, ఫిట్లో లేకుండానే కొన్ని వర్కౌట్లు, స్పీడ్ వర్కౌట్లు మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో ఉండే స్పీడ్ అంతా కంప్లీట్గా తగ్గిపోతుంది. అన్ఫిట్లో ఉన్నప్పుడు మనం ఒకటి వాడినామనుకో తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీ బాడీలో ఉన్న పర్ఫార్మెన్స్ బయటికి తీయాలి అంటే మాత్రం, ఆ పర్ఫార్మెన్స్ బయటికి రావాలి అంటే న్యాచురల్గా ఫస్ట్ బయటికి వచ్చిన తర్వాత సప్లిమెంట్ వాడితే అప్పుడు నీకు రేస్ అనేది స్పీడ్ ఇంక్రూమెంట్ అయిపోయి తర్వాత నువ్వు మెరిట్ కొట్టగలుగుతావు. సో అది మన ఎగ్జాంపుల్ ఇంకొకటి చూపిస్తాను నేను.
ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రన్నర్ నువ్వు 1600 మీటర్లు అంటే మిడిల్ అండ్ లాంగ్ డిస్టెన్స్ రన్నర్స్ని, 1600 మీటర్స్, 800 మీటర్స్ రన్నర్స్ని, తర్వాత నెక్స్ట్ 1600 అనేది మనకు పోలీస్కి, తర్వాత సెంట్రల్లో ఆర్మీకి ఉంటుంది. 1500 అనేది అథ్లెటిక్స్లో అఫీషియల్ ఈవెంట్ ఇది. సో 800, 1500, 5 km వీళ్ళందరినీ మిడిల్ అండ్ లాంగ్ డిస్టెన్స్ అని చెప్తారన్నమాట. సో ఎప్పుడే కానీ మన బాడీలో కనుక మనం అన్ఫిట్లో ఉన్నామంటే, మనం ఫిట్లో లేనట్లయితే మనం చేయాల్సింది ఏంది? ఇండోరెన్స్. ఇండోరెన్స్లోనే మనకు దాని మధ్యలోనే మనకు స్పీడ్ వస్తుంది. ఒక్కవేళ కనుక నువ్వు 2 నెలలు కనుక ఇండోరెన్స్ చేస్తే, జస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్ మాత్రం నేను రేస్ చేసి చెప్పగలుగుతా. ఎందుకంటే 2 నెలలు కనుక నువ్వు దాదాపు 60 రోజులు కనుక ఎండూరెన్స్ అంటే middle and long distance running ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తావో, long distance running, road race కావచ్చు, గ్రౌండ్ రేస్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదన్నా కానీ నువ్వు మెయింటైన్ చేసినావు అనుకో, కోర్ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటా, లాంగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటా, 2 నెలలు స్పీడ్ ట్రైనింగ్ చేయకుండా ఓన్లీ ఎండూరెన్స్ కనుక నువ్వు క్రాస్ కంట్రీలు కనుక మెయింటైన్ చేస్తే నువ్వు ఎన్ని మార్కులు కొట్టగలుగుతావు? ఎవరైనా సరే, నేనైనా సరే, నువ్వైనా సరే, మీ తమ్ముడు ఎవరైనా సరే, ఎవ్రీథింగ్ బాయ్స్ are girls ఎవరైనా సరే ఎస్ఐబిసి ట్రై చేసేటోళ్ళు ఇండోరెన్స్ 60 రోజులు కనుక ఇండోరెన్స్ కంటిన్యూగా చేస్తే మాత్రం 80 మార్కులు, జస్ట్ ఇండోరెన్స్ చేస్తేనే 80 మార్కులు కొట్టగలుగుతావు. అంటే నీ బాడీలో ఎండూరెన్స్ చేస్తేనే 80% మార్క్స్ నీకు వస్తున్నాయి. అర్థమవుతుందా? స్పీడ్ ఇండోరెన్స్ అది అయిపోయిన తర్వాత స్పీడ్ ఇండోరెన్స్ మెయింటైన్ చేస్తే జస్ట్ 10 మార్క్సే వస్తున్నాయి. అంటే దీని అర్థమైంది, కింద మనకు పునాది అనేది చాలా గట్టిగా ఉండాలి గైస్. పునాది అనేది గట్టిగా లేకపోతే మనం ఏమి పీకలేము, అదొకటి గుర్తుపెట్టుకోండి. పునాది అంటే ఏంది? బేస్మెంట్ అనేది కడితేనే ఇల్లు మీదకి వస్తుంది. పిల్లర్లు గట్టిగా ఉంటేనే, స్ట్రాంగ్ ఉంటేనే 10 ఫ్లోర్లు కాదు 50 ఫ్లోర్లు కూడా వేయగలుగుతారు. కింద పునాది గట్టిగా ఉందనుకో 100కి 200% 50 ఫ్లోర్లు వేయొచ్చు. లేకపోతే నీ పిల్లర్ గట్టిగా లేకపోతే, నీ పిల్లర్ అంటే ఏంది? కింద నీ ఫుట్, నీ కాఫ్, నీ హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ అంటే ఇవన్నీ స్ట్రాంగ్ కావాలి అంటే నువ్వు క్రాస్ కంట్రీ చేయాలి, లాంగ్ డిస్టెన్స్ రన్నింగ్ చేసి అప్పుడు నువ్వు స్పీడ్ వర్కౌట్స్ ఎప్పుడైతే 1600 meters speed workouts 20 into 400 meters అని చెప్పేసి, 4 into 1600 meters అని చెప్పేసి వర్కౌట్లు ఉంటాయి గైస్. దాని పీక్ 1, పీక్ 2 లెవెల్ వర్కౌట్స్ ఉంటాయి. ఆ వర్కౌట్లు మెయింటైన్ చేసి అప్పుడు నీకు పర్ఫార్మెన్స్ వస్తుంది. అప్పుడు నువ్వు 90 మార్కులు కొట్టగలుగుతావు. 80 మార్కులు చూసిరా, 60 రోజులు ప్రాక్టీస్ చేస్తే ఈ 80 మార్కులు ఇండోరెన్స్ లో వస్తున్నాయి నీకు.
జస్ట్ ఎండోరెన్స్ అయ్యా, మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. జస్ట్ ఎండోరెన్స్ చేసుకుంటే 80 మార్కులు వస్తున్నాయి. కంటిన్యూస్ చేసుకొని ఎండోరెన్స్ చేసుకొని పేస్ రన్నులు, ఎండోరెన్స్ లోనే pace run 8 kilometers running 4 pace చేసుకోవాలి, 4 కిలోమీటర్స్ running 3:55 పేస్ చేసుకోవాలి. ఇట్లా మెయింటైన్ చేస్తేనే 80 మార్కులు వస్తుంది. 80 మార్కులు వస్తుంది అంటే మాటలు కాదబ్బా, అర్థం చేసుకోండి. నువ్వు ఎన్ని స్పీడ్ వర్కౌట్ చేస్తే ఈ 80 మార్కులు రావు. జస్ట్ 60 రోజులు ప్రాక్టీస్ చేసుకుంటే 80 మార్కులు వస్తుంది. 12 గంటల గ్రౌండ్కి నువ్వు 12 గంటలు నువ్వు లైబ్రరీకి పనిచేస్తున్నావు మిత్రమా, గుర్తుపెట్టుకో. ఒక్క 45 నిమిషాలు గ్రౌండ్ పని చెప్పు, 60 రోజులు నువ్వు మంచిగా మజాక్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఓ మామ కాకా అనుకుంటా ప్రాక్టీస్ చేయి. 80 మార్కులు రాకపోతే థూ, నేను అసలు యూట్యూబ్లోకే రాను. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మాత్రం 10 మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి. 80 మార్క్స్ చాలా సింపుల్ రయ్యా. ఇండోరెన్స్ చేసుకుంటే 80% వర్కౌట్ అయిపోతుంది. ఇండోరెన్స్ చేసుకుంటే 80%. ఆ ఇండోరెన్స్లోనే నీకు లాంగ్ జంప్ టెక్నిక్ వస్తుంది, తర్వాత నీకు లాంగ్ జంప్ టెక్నిక్ వస్తుంది, షార్ట్ పుట్ టెక్నిక్ వస్తుంది. ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకెవరైనా బాగా గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ ట్రైనింగ్లో జాయిన్ కావాలనుకుంటే మాత్రం నేను మర్చిపోయిన RK army fitness club అని చెప్పి telegram ఛానల్ ఉంది, కింద లింక్ ఇస్తా, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అందులో జాయిన్ కండి. దాంట్లోకి వెళ్ళి మీరు అందులో జాయిన్ కావాలంటే 99 రూపీస్ కోర్స్ అని పెట్టినా కదా, అది మళ్ళీ ఎందుకో గుర్తుకొచ్చి చెప్తున్నా. ఇంకో 2 డేస్ 3 డేస్లోనే ఉంది, అది కంప్లీట్ చేసేస్తా, ఎండ్ చేసేస్తా. గైస్ ఇప్పుడు అర్థమవుతుందా? ఈ 1600 మీటర్ల ఇండోరెన్స్తో 80 మార్కులు కొట్టొచ్చు. అప్పుడు జస్ట్ 30 డేస్లో ఈ 90 మార్కులు క్రాస్ చేయొచ్చు. గుర్తుపెట్టుకో, 30 రోజుల తర్వాత 30 రోజుల ఇది చేయొచ్చు. ఫస్ట్ మన కింద పిల్లర్ బేస్మెంట్ గట్టిగా ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Thank you very much అందరికీ, ఆల్ the best and జై జవాన్ జై కిసాన్.